పాస్టర్ ప్రవీణ్ పగడాల యొక్క మరణం చాలా లోటు కలిగిస్తుంది. ప్రవీణ్ పగడాల అనే పాస్టర్ విజయవాడ నుండి గత రాత్రి 24వ తారీఖు రాత్రి బయలుదేరారు. 11:30 రాత్రి సీసీ కనబడుతుంది. యాక్సిడెంట్ అని అంటున్నారు. వాస్తవానికి పెదవులు, ఆ తర్వాత నాలుక, పండ్లు ఏమీ లేవని అంటున్నారు. మరి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏమొస్తాయో తెలియదు. క్రైస్తవులుగా సేవకులుగా ఆర్ఎస్ రోడ్ నుంచి కలెక్టర్ వరకు శాంతి ర్యాలీ నిర్వహించిన మతోన్మాదం అనేది నశించాలి. మానవులంతా ఒకటే అని భావించాలి. క్రైస్తవులు ఎక్కడగాని గాయపరిచినట్లుగానే, కొట్టినట్లుగాని, చంపినట్లుగాని లేదు. కాబట్టి ప్రవీణ్ పగడాల మృతి అనేది క్రైస్తవులకు, క్రైస్తవ పాస్టర్స్ కి చాలా లోటని. కాబట్టి ప్రవీణ్ పగడాల పాస్టర్ the హత్యనా లేక యాక్సిడెంటా అనేది రావాలి. ప్రభుత్వం ఈ విషయంలో త్వరగా కేసుని నిఖార్సుగా తేల్చాలి. సహకరించిన ప్రెస్ వారికి, పోలీస్ వారికి వందనాలు.
ఆ యేసుక్రీస్తు శాంతి వార్తను ప్రకటిస్తున్నటువంటి మన పగడాల ప్రవీణ్ గారి యొక్క మరణము మరి చాలా దుఃఖకరమైంది. అది క్రైస్తవులు కాదు, క్రైస్తవేతరులు. నిజంగా చెప్పాలంటే సమైక్యతను ద్వేషించేవారు, వారు దేశద్రోహులు. శాంతిని మరి విస్తరింపజేయడానికి ప్రయాసపడుతూ ప్రాణాలు కూడా అర్పిస్తున్నటువంటి వాళ్ళు దేవుని సేవకులు, క్రైస్తవులు. ఈ దేశ అభివృద్ధి ఇంతవరకు వచ్చిందంటే దానికి మూల కారణం క్రైస్తవ మిషనరీలు. బ్రిటిషర్స్ మీద కోపం పెట్టుకున్నారు. ఇందాక అన్న చెప్పినట్టుగా బ్రిటిషర్స్ ఎక్కువ కంట్రిబ్యూషన్ మన దేశం అభివృద్ధి కొరకు క్రైస్తవ రాజ్యాలు సహాయం చేస్తా ఉన్నాయి. మరి దేవుని యొక్క మరి ఆ ప్రేమను ప్రకటిస్తూ ఇలాగ జరగడం చాలా బాధాకరం. అయినా నిజంగా చెప్పాలంటే ప్రవీణ్ గారు విశ్రాంతిలోకి వెళ్ళారు. ఎవరు చేశారో ఈ పని ఇంకా తెలియదు, కానీ వారి చేతులతోనే, వాళ్ళ చేతులతోనే అతన్ని విశ్రాంతిలోకి ప్రమోట్ చేశారు. ఆయనకు మీరు నష్టం కలిగించలేదు. కానీ ధర్మరక్షణ కొరకు క్రైస్తవులందరినీ కూడా హింసిస్తున్నా అని అనుకున్నాడు. క్రైస్తవులు హింసించి చెరసాలలో వేస్తుంటే నేను ధర్మరక్షణ చేస్తున్నా అనుకున్నాడు. కానీ తనకు అర్థమైంది, క్రైస్తవులు హింసిస్తున్నా అనుకున్నాడు. కానీ సొంత రక్షకుడిగా అంగీకరించి ప్రపంచంలో అన్ని దేశాలు అభివృద్ధిలోకి వచ్చాయంటే ఎవరైతే సోదరు గుర్తించండి, క్రైస్తవత్వం ఏ రాజ్యమైనా అంతమైపోతుంది, కానీ క్రీస్తు రాజ్యం అంతం కాదు, అది అంతకంతకు అభివృద్ధి చెందుతుంది. దాన్ని అంతమొందించాలనుకున్న
మరి ఆ మనిషి మీద మరి హత్య ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి ఈ రోజు క్రైస్తవ సమాజములో. కానీ గుర్తించాలి ఈ భారతదేశ ప్రభుత్వం. మతము మత్తు, కులము కుళ్ళు. నాడు మనిషి మరణిస్తే బాధపడ్డారు, నేడు మరి మనిషి మరణిస్తే ఆనందిస్తూ ఉన్నారు. అందుకే మతోన్మాదము లోకము దేశములో అందులో.
క్రీస్తునందు ప్రియమైనటువంటి క్రైస్తవ సమాజమా, నా భారతదేశమా, ఈ సమయంలో ఈ శాంతియుతమైనటువంటి ర్యాలీ యొక్క ఉద్దేశం ఏమిటంటే, క్రిస్టియానిటీ మీద అలాగే క్రైస్తవుల పాస్టర్స్ మీద చాలా దాడులు జరుగుతూ ఉన్నాయి. మొన్నటికి మొన్న ఒక ఆయన అంటున్నాడు, అతని పేరు రాధా మనోహర్ దాస్ మోహన్ రావు, యేసుక్రీస్తు యొక్క బొమ్మలను పగలగొట్టడము, యేసు ప్రభు ఫోటోల మీద లేక యేసు ప్రభు వారి బొమ్మల మీద యూరిన్ మూత్రం పోయాలని చెప్పి డైరెక్ట్ యూట్యూబ్లో చెప్తా ఉన్నాడు. ఈ సందర్భంలో దేవుని దాసుడైనటువంటి పగిడాల ప్రవీణ్ కుమార్ గారు మరి గత రాత్రి లేక మొన్న రాత్రి ఏం జరిగిందంటే, ఆయనను ఒక వ్యాను గుద్దేసిందని కొంతమంది, హత్య జరిగిందని కొంతమంది, రాజమండ్రి ఏరియాలో మరి అక్కడ ఉన్నటువంటి పాస్టర్స్ ఫెలోషిప్ వాళ్ళు చెప్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడంతా దెబ్బలు తగిలి పెదాలని తెగిపోయి నాలుక లేదని కూడా అంటా ఉన్నారు. ఇంకా పూర్వపరాలు తెలియదు. కాబట్టి ఇలాంటి చర్యలు చేసినటువంటి వారు సిగ్గుపడాల్సింది. ఇక్కడ హిందూ సోదరుల గురించి కానీ ముస్లిం సోదరుల గురించి కాదు, కానీ మనిషి యొక్క మానవత్వం గురించి మేము మాట్లాడుతూ ఉన్నాం. ఒక ముస్లిం ఆయన అన్నాడు, ఈ పగడిని ప్రవీణ్ కుమార్ని ఖచ్చితంగా మూతి పళ్ళు రాలగొడతాం, నాలుక కోస్తాం, నీ కళ్ళు గుడ్లు వీక్తామని చెప్పి బహిరంగంగా నెల్లూరు షమి అనేటువంటి వ్యక్తి డైరెక్ట్గా యూట్యూబ్లో మాట్లాడినాడు. మరి ప్రభుత్వం ఇంతవరకు ఎలాంటి చర్య చేసినట్లు కానీ అతని మీద యాక్షన్ తీసుకున్నట్టుగా ఇంతవరకు ఏది చూడలేదు. కాబట్టి దయచేసి క్రైస్తవులం శాంతియుతలం మేము. క్రైస్తవం అనేటువంటిది దేశానికి మేలు చేసింది కానీ కీడు ఎప్పుడు చేయలేదండి. దేశం క్రైస్తవులు ఎంతోమంది గూండాలను మార్చినారు. ఈ మాటలు చెప్తున్నా నేను కూడా ఒకప్పుడు మతోన్మాదిని, చాలామంది ముస్లింలకు గాయపరిచిన వాడిని. అయితే యేసుక్రీస్తు యొక్క వాక్యము నా జీవితాన్ని మార్చింది. నేను మనిషిని ప్రేమించడం నేర్చుకున్నా, నేర్పించింది నాకు ఈ క్రైస్తత్వం లేక యేసుక్రీస్తు ఈ బైబిల్, మనిషిని మనిషిగా ప్రేమించడం అనేది. కాబట్టి కర్నూలులో ఒక దేవుని దాసులుగా పిఓపి పాస్టర్ ఫెలోషిప్ తరఫున నేను మనవి చేస్తున్నాను, దయచేసి ఇలాంటి దాడులు ఆపాలి. దీనికి చట్టపరమైనటువంటి ఒక నియమ నిబంధనలు రావాలి. ఎవరు అన్యాయం చేసినా, ఎవరు మరి తప్పు చేసినా వాళ్ళని ప్రభుత్వం లేక పోలీసు వారు కఠినంగా శిక్షించాలని చెప్పి దేవుని సేవకుల పక్షముగా నేను మనవి చేస్తూ ముగిస్తూ ఉన్నాను.